మకర సంక్రాంతి పండుగను పురస్కరించుకొని మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర చిన్నరాజామూర్ గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయంకు సంబంధించిన తేరు మైదానంలో జికేఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కబడ్డీ పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా జికేఆర్ ఫౌండేషన్ చైర్మన్ కోన రాజశేఖర్ శనివారం కబడ్డీ పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారులు ప్రతిభను వెలికి తీసేందుకు కబడ్డీ పోటీలను నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ కబడ్డీ పోటీలు 11 జనవరి నుండి 13 జనవరి వరకు జరుగుతాయన్నారు. అదేవిధంగా దేవరకద్ర మండలంలోని క్రీడాకారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
స్నేహపూర్వకంగా ఆడాలని కోరుతూ, ఎలాంటి వివాదాలకు తావివ్వకుండా కలిసిమెలిసి ఉండాలని కోరుతూ, ఈరోజు ఆట పోటీలు ఆడడానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు మీరందరూ చదువుతో పాటు ఆట పోటీలలో కూడాను చైతన్యంగా ముందుండాలని, మిమ్మల్ని ఎంకరేజ్మెంట్ చేయడానికి మాత్రమే ఈ యొక్క పోటీలను నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి గెలుపోటములు అనేటివి సహజం. గెలిచిన వారు ఆనందంతో, ఓడిపోయిన వారు బాధతో కాకుండా, ఓడిపోయిన వారు మనవారే, గెలిచిన వాళ్ళు కూడా మనవారే. కాబట్టి మీరందరూ కూడా కలిసిమెలిసి చివరికి మొత్తం 17 మంది టీంలు పాల్గొంటున్నారు. 17 మంది టీంలు పాల్గొంటున్నారు అని చెప్పేసి నాకు తెలిసింది. ఈ 17 మంది టీంలలో గెలిచేది ఒకటే టీం. మాకు రాలేదు అని, మేము గెలవలేదు అని చెప్పేసి మీరు బాధపడకుండా, నెక్స్ట్ మళ్ళీ వచ్చే పోటీలలో మేము ఏ విధంగా గెలవాలి, ఏ విధంగా ఆడితే మేము గెలుస్తామని చెప్పి ప్రయత్నంతో మీరు మంచిగా ఆడి గెలుపును కైవసం చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వచ్చే సంవత్సరం ఇప్పుడు నాకు కొంచెం నిదానంగా, అంటే ఈరోజు 11 తారీఖు వీళ్ళు.